Hi hello friends, welcome back to ismart veeresh creation's. Friends, మీరు ఈరోజు అయితే పత్తికొండ ఎద్దుల సంతకి రావడం అయితే జరిగింది. మరి ఇది ప్రతి సోమవారం జరుగుతున్నటువంటి పత్తికొండ ఎద్దుల సంత 15/1/2024 జరిగినటువంటి సంతని. మరి ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఓకే, ప్రతిరోజు ఇలానే సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. మరి ఆలస్యం ఎందుకు, ఓకే రేట్లు అయితే కనుక్కుందాం. మరి ఎంత చెప్పినా రేటు? ఎంత 1,26,000.
1,26,000 చెప్తున్నాను.
ఫ్రెండ్స్, మరి 1,26,000 చెప్తున్నాడు, 1,26,000. పళ్ళనా 6 బలతో ఉంది ఫ్రెండ్స్, 6 6 బలతో ఉందంట.
6 6.
ఎక్కడి నుంచి వచ్చారన్నా?
మా దగ్గర
మధ్యకేరా. ఓకే, సెల్ నెంబర్ చెప్పండి.
970 11 47 183 8.
970 11 47 183. సో ఇక్కడ ఉన్న కాడి బిగ్ సైజ్, మరి బిగ్ సైజ్ అని చెప్పుకోవచ్చు, మంచి సైజులో ఉన్నాయి.
150.
1.50, 1,50,000, 1,50,000 చెప్తున్నాడు. పళ్ళు
అన్ని వేసిన ఫోన్లేమే.
అన్నేసిన. ఎక్కడి నుంచి వచ్చారు?
భూలిమో యాదవ్ పది ఎవరితమా?
ఆలూరు. ఓకే, సెల్ నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్. 98 49 65 76 51.
49 65 76 51.
ఎంత చెప్పా రేట్?
నువ్వు 85 చెప్పాను.
ఎంత చెప్పారు? 85,000. ప్లస్ 85,000 చెప్తున్నా, 85,000. పల్లనా అన్నేసిన.
చేసిన
ఓకే, సెల్ నెంబర్ చెప్పండి.
62 81 06 11 01.
62 81 06 11 01. ఎంత చెప్తున్నా?
1.30 చెప్పిన.
1.30, 1,30,000, 1,30,000. పల్లనా అన్నేసిన.
ఒళ్ళేసినాయి.
ఓకే, సెల్ నెంబర్ చెప్పండి.
81 79 96 78 56.
81 79 96 78 56. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
పగరాయి తాడు అనంతపురం.
పగర్రాయ్. ఓకే, ఏం చెప్పాను?
1,00,000.
1,05,000. ప్లస్ 1,05,000, 1,05,000. పల్లనా అన్నేసిన.
Anish.
ఎక్కడి నుంచి వచ్చారు?
Tablet.
ప్యాబ్లెట్. సెల్ నెంబర్ చెప్పండి.
990 25
93 90 27 25 25 45 97.
45 97.
పేరేనా? పాండు. 1,05,000 ప్యాబ్లెట్ నుంచి వచ్చినారు.
ఎంత చెప్పినా పక్కాడి?
165.
1.65, 1,65,000. పళ్ళు
కడపలు.
అది సింగల్
65.
65,000, 65,000. ఏ పక్క పోతుంది?
రెండు పక్కల.
రెండు పక్కలు వస్తుందా? వస్తుంది. నెంబర్ చెప్పండి. 900 86 80 314.
86 80 314.
ఇది రెండు పక్కలు వస్తుంది, ఒక పక్క పోతుంది, రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కల.
సో మంచి దిట్టమైన కాడి చూస్తున్నారు కదా, మంచి దిట్టంగా ఉన్నాయి. రేట్ అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్తున్నాను? ఎంత చెప్పాను?
98 చెప్తాను.
98,000 ప్లస్ 98,000 చెప్తున్నా. పళ్ళన కడలు మరొక ఇప్పుడు ఇంకా సన్నవనా?
కడమ మలుపులను ఇప్పుడు కన్నా మినప్ప తుమ్మలబీడు.
ఓకే, పేరునా? మునప్ప. ఎక్కడి నుంచి వచ్చారు? తుమ్మలబీడు. సెల్ నెంబర్ చెప్పండి.
87 9 20 87 8 2 6.
87 9 2 0 87 8 2 6. గెలిమి రెండు పక్కలు వస్తుందా?
రెండు పక్కలు వస్తాయి.
ఎట్లా కట్టుకో, రెండు పక్కలు వస్తుంది.
ఎక్కడన్నా కట్టుకు, ఇట్లా కట్టుకు, అట్లా కట్టుకు వస్తాయి.
ఎంత చెప్పినారా నాకు? ఎంత చెప్పిన?
1.15 చెప్తాను.
1.15 ప్లస్ 1,15,000 అంటే 15,000 చెప్తున్నా. పళ్ళని ఎన్ని మళ్ళీ ఉంది?
6 బళ్ళు.
6 బల్, రెండు 6 బలతో ఉందా? ఓకే, సెల్ నెంబర్ చెప్పండి.
9908 04 92 89.
9908 04 92 89.
ఏమది?
ఎంత చెప్పినా రేటు?
1.35.
1.35 ప్లస్ 1,35,000 అంటే 35,000 చెప్తున్నా. పళ్ళ
కలర్
కడల మలుపులు. ఓకే, సెల్ నెంబర్ చెప్పండి.
63 04 01 04 04 61 59 66.
63 04 01 సారీ అండి 04 61 59 66. ఎంత చెప్పారన్నా రేట్? ఎంత చెప్పారు కాడ రేటు?
1,30,000.
1,30,000 ప్లస్ 1,30,000 చెప్తున్నారు. 1,30,000. పళ్ళన ఎన్ని బలతో ఉంది?
పళ్ళు.
రెండు అనేసిన. పేరేనా మీ పేరు?
చంద్ర.
చంద్ర. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
సింగాపురం, దేవనకొండ మండలం.
సింగాపురం మండలం, దేవనకొండ మండలం.
ఏయ్
సెల్ నెంబర్ చెప్పండి అన్న.
పట్టుకునే సెల్ నెంబర్ చెప్పలే.
సెల్ నెంబర్ చెప్పండి. 93 92 25 08 78.
అది ఇటు పట్టుకునే కొత్తరని ఇట్లా ఉంటుంది. ఎద్దు వచ్చినా ఇట్లా అనేది కదా.
ఎంత చెప్పిన ఫ్రెండ్స్?
110.
1,10,000 110,000. పళ్ళు కలిసిన పేరునా?
కడమలుపు.
కడల మలుపులు. ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మలపేట.
9 వీడే. ఒక సెల్ నెంబర్ చెప్పండి.
99 63 29 90 17.
99 63 29 90 17. రెండు పక్కలు వస్తుందా?
రెండు పక్కలు ఎక్కడైనా కట్టు, రెండు పక్కలు.
ఎట్లైనా కట్టుకో. ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్న కడి కూడా అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్పినా?
ఏం చెప్తావు అట్లా ఇట్లా?
ఎంత చెప్పినా?
1.35.
1.35 ఫ్రెండ్స్, 1,35,000 1,35,000 చెప్తున్నా. పళ్ళన పళ్ళు ఎన్ని వెళ్తాం?
వేసిన పళ్ళు వేసిన.
అన్నీ వేసినా? ఓకే. 91 77 22 51 22 77. ఫ్రెండ్స్ మరి మంచి సైజులో ఉన్నాయి, మంచి దిట్టంగా ఉన్నాయి. మరి ఎంత చెప్పిన మంచి రేటు?
80 చెప్పాను.
80,000 ఫ్రెండ్స్, 80,000 చెప్తుండే. 80,000, 80,000. పళ్ళు ఎన్ని పళ్ళతో ఉంది?
45.
ఇప్పుడు కలిపినాయి. ఓకే, సెల్ నెంబర్ చెప్పండి.
9 3 6 15 97 55.
9 3 6 15 97 55 లాస్ట్కి. ఎంత చెప్తున్నారు రేట్?
95 చెప్పాను.
90,000 ప్లస్ 90,000 చెప్తున్నారు. 90,000. పళ్ళు అన్నీ కలిసినాయా?
కలిపాను.
ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలేరు.
ఆలూరు. పేరు?
107 107
వన్నూరు స్వామి. సెల్ నెంబర్ చెప్పండి.
87 90 84 71 01.
87 90 84 71 01.
ఏం చిన్న నువ్వు 45 చెప్పినప్పుడు
ఎంత చెప్పినావు? 45,000 ప్లస్ 45,000 చెప్తున్నా. పళ్ళు ఎన్ని పళ్ళతో ఉంది?
వేసింది 6 బోల్తుంది, 6 బోల్తో ఇది రెండు పక్కలు కట్టుకోవచ్చు.
అన్నీ వేసింది 6 పళ్ళతో ఉంది. యాపకొస్తుంది గెలిమే? రెండు పక్కలు కట్టుకోవచ్చు. ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆదోని.
ఆదోని. సెల్ నెంబర్ చెప్పండి.
80 08 96 21 62.
80 08 96 21 62. సో మంచి దిట్టంగా కాడి కనబడుతుంది కదా మరి, మంచి దిట్టమైన కాడి. రేట్ అడిగి తెలుసు. ఎంత చెప్పారన్న రేటు?
1.10.
1.10 ఫ్రెండ్స్, 1,10,000 1,10,000 చెప్తున్నా. పళ్ళన 6 పళ్ళతో ఉంది, 2 6 పళ్ళతో ఉందే.
6 పళ్ళు.
ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలూరన్న.
ఆలూరు. పేరు?
లింగన్ లింగన్.
లింగన్న. ఓకే. అస్సలు నెంబర్ చెప్పండి.
లేదని.
సో చూస్తున్నా కదా మంచి సైజులో ఉన్నాయి. ఎంత చెప్పారంటే?
70 చెప్పాను.
70,000? 75?
75.
75 ఫ్రెండ్స్, 75,000 చెప్తున్నా. పళ్ళన అన్నీ వేసినాయా?
వేసిన. అన్నీ వేసిన.
ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్న అవుతారు.
చిన్న అవుతారు. పేరు?
మల్లికార్జున.
మల్లికార్జున. అస్సలు నెంబర్ చెప్పండి.
87 90 46 61 41 1.
87 90 46 61 40 1. రెండు పక్కలు అవుతుందా?
రెండు పక్కలు ఎట్టనా కట్టుకో.
ఎట్లన్నా కట్టుకో.
సో ఇక్కడ నాకు అడిగి తెలుసు, అక్కడ రైతులు ఏంటంటే అదే ఎంత చెప్పావు రేటు?
1.5 చెప్పినామన్నా. 1.5.
1.5 ఫ్రెండ్స్, 1,05,000, 1,05,000. సింవేనే? సింవేనే?
సీమే సీమే.
సింవే. ఎక్కడి నుంచి వచ్చారు?
ఉంది కర్ణాటక నాగరాళ
కాదు నాగరాల, ఇక్కడ పెద్ద ఆరవణమా.
దగ్గర.
ఓకే, సెల్ నెంబర్ చెప్పండి.
95 97 01 62 16 80 85.
95 97 01 62 16 85. రైట్. గెలిమి రెండు పక్కలు వస్తుంది, ఎట్లైనా కట్టుకో, పొడిచేది కానీ ఏమన్నా.
ఓ రెండు ఎక్కడ ఏం పరిస్థితి కృష్ణ లేదు.
ఓకే, 1,05,000, 1,05,000 చెప్తున్నా. పళ్ళన 6 బలతో, 2 6 బలతో ఉందా?
ఆరు బళ్ళు కడమలపులు రెండు.
రెండు కడమలు ఇప్పుడు ఇంకా. ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
చుగ్గలి.
తుగ్గలి. సెల్ నెంబర్ చెప్పండి.
77 80 39 96
77 80 39 96
09.
09. ఎంత చెప్పిన?
82 చెప్తాను.
82 ఫ్రెండ్స్, 82,000, 82,000. పళ్ళు వేసిన.
వేసాను.
సెల్ నెంబర్ చెప్పండి.
63 03 07 39 46 46.
63 03 07 39 46. గెలిం గ్యారంటీ, పరిస్థితి కానీ తనది కానీ ఏమి.
గ్యారంటీ. ఏం
ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్న కాడి కూడా అడిగి తెలుసుకుని ఏం చెప్పాను. ఇది ఏం చెప్పినా కాడి?
నేను 95
95,000 ప్లస్ 95,000, 95,000. పళ్ళు అన్వేషణ.
అన్ని పనులు వేసినామన్నా.
ఎక్కడి నుంచి వచ్చారు?
కరివేములలో కరివేముల
కరివేమల దేవనకొండ మండలం. ఒక సెల్ నెంబర్ చెప్పండి.
90 14 83 87 71.
90 14 83 87 71. గెలిమి రెండు పక్కలు వస్తాయి. ఇప్పుడు ఎట్లా అట్లా పోతుంది? రెండు పక్కలు వస్తుందా?
రెండు పక్కలు అవుతాను.
ఎట్లైనా కట్టుకో. ఒంగోలు bulls మంచి దిట్టంగా ఉన్నాయి. ఎంత చెప్పాను?
140 చెప్పాము.
1.40 ఫ్రెండ్స్, 1,40,000, 1,40,000 చెప్తున్నా. పళ్ళు
6 6 ఉన్నాయి.
రెండు 6 రూపాయలతో ఉందా? ఎక్కడి నుంచి వచ్చారన్న?
ఆరు ఎమ్నూరు.
ఆర్ఆర్వి, ఎమ్మిగనూరు పక్కన ఆర్ఆర్వి. సో ఇక్కడ కాడి అడిగి తెలుసు. ఎంత చెప్పావు బరే? కాడి
1.20 చెప్పినామప్ప.
1.20 ఫ్రెండ్స్, 1,20,000, 1,20,000 చెప్తున్నారు. పళ్ళు ఎన్ని ఉన్నాయి?
పళ్ళు 6 పళ్ళు.
6 బలతో ఉంది. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇదే పత్తికొండే.
పత్తికొండ. సెల్ నెంబర్ చెప్పండి.
99 51 09 49 77.
99 51 09 49 77. సో కాడ అయితే చూస్తున్నారు కదా మీరు. సో ఇక్కడ ఉన్న కాడ కూడా తెలుసుకుందాం.
ఎంత చెప్పినట్టు?
92.
92,000 ఫ్రెండ్స్, 92,000, 92,000. పళ్ళు పళ్ళు అనేసిన.
అన్నేష్.
ఎక్కడి నుంచి వచ్చారు?
రాతన్న.
రాతన. పేరు?
శ్రీధర్.
శ్రీధర్. సెల్ నెంబర్ గెలిమి రెండు పక్కలు పోతాయి. ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా పోతుంది?
ఇప్పుడు తిప్పేసి.
తిప్పేసి. ఇది కుడి పక్క పోతుంది, ఎడం పక్క పోతుంది. ఓకే, సెల్ నెంబర్ చెప్పండి.
98 48 94 66 55.
98 48 94 66 55.
36 చెప్పినాం.
36,000, 36,000. పళ్ళనా?
పళ్ళు వేసింది.
అన్నేసిన. సెల్ నెంబర్ చెప్పండి అన్న.
98 48 94 66 55.
98 48 94 66 55.
ఏమన్నా ఒకటోటిగా నొప్పుకోండి.
ఎంత చెప్పినాను?
120.
1.20 ఫ్రెండ్స్, 1,20,000, 120,000. పళ్ళనా?
రెండు.
రెండు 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 బళ్ళతో ఉందా?
రెండు నాలుగు. ఇది రెండు బళ్ళు, ఇది నాలుగు బళ్ళు.
ఇది రెండు బళ్ళు, అది నాలుగు బళ్ళు. ఎక్కడి నుంచి ఇచ్చారన్న?
రాతను.
రాత్న. సెల్ నెంబర్ చెప్పండి.
98 48 94 66
98 48 94 66 55 అన్న. పేరునా?
వీరాంజనేయులు.
వీరాంజనేయులు. మెత్తగా అయిపోయినాయి ఇవి పాల సరుకు. సో పాత సరుకు ఇక్కడ ఉంది.
అలా సింగిల్ చేసింది ఫ్రెండ్స్ మనకి.
ఎంత చెప్పారన్న?
మొన్నే తీసు కదా.